పెద్దారవీడు తహసీల్దార్ ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ తహసీల్దార్గా వచ్చి నెల రోజుల పాటు విధులు నిర్వహించిన నెల రోజులు టార్గెట్ పెట్టుకుని పనిచేసి వెళ్లిపోవడం జరిగింది. ఆయన పోయిన తర్వాత పొలాల తాలూకు రచ్చ ఒక్కొక్కటిగా బయటపడుతుండటంతో నూతనంగా వచ్చిన తహసీల్దార్కు తలనొప్పిగా మారింది. అందులో కొత్తపల్లి గ్రామం దావులో సర్వే నెంబర్ 144/11లో 3.75 ఎకరాల పొలం వ్యవహారం బయటపడింది. కొత్తపల్లి గ్రామానికి చెందిన మార్తాల కృష్ణయ్యకు అప్పటి ప్రభుత్వం పట్టా మంజూరు చేసింది. దీంతో కృష్ణయ్య సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. అయితే అదే పొలం కన్నేసిన వెంకటరెడ్డి గత నెల 19వ తేదీన తన పేరు మీద 2 ఎకరాలు ఆన్లైన్ చేసుకున్నారు. పొలం సాగులో ఒకరుంటే ఇంకొకరికి ఆన్లైన్ ఎక్కించడంపై గొడవ మొదలైంది. అంతకు ముందు నుంచే ఈ పొలం ఓవైపు లోకాయుక్తలో నడుస్తుండగానే ఇన్ఛార్జిగా వచ్చిన తహసీల్దార్ రాత్రికి రాత్రే ఒకరి స్వాధీనం ఉండి కోర్టు వ్యవహారం నడుస్తున్న పొలాన్ని ఇంకొకరి పేరు మీద ఆన్లైన్ చేయడం, మరోమారు లోకాయుక్తను ఆశ్రయించడంతో పాటు అధికారులకు ఇటు బాధితులకు నోటీసులు జారీ చేసింది. అయినా ఇలాంటివి ఏవి ఖాతరు చేయని ఆ ఇన్ఛార్జ్ తహసీల్దార్ భారీ మొత్తంలో మాట్లాడుకుని బరితెగింపు తీసుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. కోర్టు ఆదేశాలతో నాడో రేపో అతని పేరు మీద ఉన్న ఆన్లైన్ తొలగించాలనే కోర్టు ఆదేశాలతో నూతనంగా వచ్చిన తహసీల్దార్ సంబంధిత బాధితుడికి నోటీసులు జారీ చేశారు. అయితే నోటీసులకు స్పందించని వెంకటరెడ్డి రాత్రికి రాత్రి అక్రమంగా పొందిన పొలంలో బత్తాయి చెట్లను నాటాడు. విషయం తెలుసుకున్న బాధితుడు మార్తాల కృష్ణయ్య ఆ బత్తాయి చెట్లను పీకేశాడు. ఈ విషయంలో ఇరువురి మధ్య పొలంలో ఘర్షణ వాతావరణం మొదలైంది. ఇరువురు తన పొలంలో దౌర్జన్యంగా మొక్కలు పీకారని, ఒకరు తన స్వాధీనంలో ఉన్న పొలంలో మొక్కలు నాటారని ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు ఒకరికొకరు. ఇంతటి రగడకు కారణమైన ఆ తహసీల్దార్ వచ్చే నెలలో పదవి విరమణ చేస్తున్నట్లు తెలుస్తోంది.